T T A America Telugu సంఘం ఫౌండర్ చైర్మన్ ఫౌండర్ ఏడు సంవత్సరాల కింద స్థాపించి షార్ట్ స్పాన్లోనే ఈరోజు ఆట ఇంకా మిగిలిన ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఎన్ఆర్ఐ ఆర్గనైజేషన్ అన్నింటిని మించి ఈరోజు ఒక చాలా ఫాస్ట్గా గ్రో అయిన ఇది T T A. దాన్ని ఫౌండర్ చైర్మన్ గారు, ఫౌండర్ గారు ఆ రోజు సెవెన్ ఇయర్స్ బ్యాక్ న్యూజెర్సీలో స్టార్ట్ చేసినప్పుడు కూడా ఆ రోజు చీఫ్ గెస్ట్గా నన్ను పిలవడం జరిగింది. మళ్ళా ఈరోజు మళ్ళా నన్ను కంపల్సరీ టూ డేస్ కోసం రావాలంటే నేను షార్ట్ ట్రిప్ కోసం ఈరోజు మధ్యాహ్నం రావడం జరిగింది. రేపు ఎల్లుండి వెళ్ళిపోతున్నాను. బిజీ షెడ్యూల్ ఉన్నది, ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది, ఇంకా ఎలక్షన్ కోడ్తో పనులన్నీ ఆగిపోయినాయి. కానీ ఇంత పెద్ద వ్యక్తి మల్లారెడ్డి గారు అంటే ప్రజాసేవకు, పేదవాళ్లకు, ఆయన ఎంత స్థాయిలో బిజినెస్లో ఉన్నా సింపుల్గా ఉండే వ్యక్తి. ఆయన మా నల్గొండ జిల్లా చెందినవాడు కావడం, ఇక్కడ ఎంతోమంది ఎన్ఆర్ఐలకు హెల్ప్ చేయడం కానీ, విద్యలో కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ, అన్నింటికి మించి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన స్టాల్స్ పెడుతున్నారు. మీరు అరేంజ్మెంట్ చూస్తున్నారు, ఆటా కంటే పెద్ద లెవెల్లో చేశారు ఈసారి. నేను అనుకుంటా అందుకనే ఆటా వాళ్ళ కాంపిటీషన్గా ఉండాలని సెవెంత్ ఎయిత్ కూడా వస్తున్నా. కానీ ఇది నాకు ఇంపార్టెంట్, ఎందుకంటే చీఫ్ గెస్ట్గా నేను స్టార్టింగ్ రోజు ఉన్నాను కాబట్టి. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్కు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, కొత్త గవర్నమెంట్ వచ్చింది, మీ సలహాలు ఇవ్వండి. Technical, moral and what way me what మేము ఎట్లా ముందుకు పోవాలి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ టెన్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ వచ్చింది, దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలో మీకు టెక్నికల్ సపోర్ట్తో పాటు మీ గ్రామాలను కూడా కొద్దిగా డెవలప్ చేసుకునే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ ముఖ్యంగా తెలంగాణలో ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోయినాయి. మేము ఈసారి దాన్ని ఒక ట్వంటీ థౌజండ్ క్రోడ్ బడ్జెట్లో పెట్టి దానికి అమ్మ ఆదర్శ పాఠశాలను పెట్టి, మహిళా సంఘాలను పెట్టి సిక్స్ హండ్రెడ్ క్రోడ్స్ పెట్టి మననే రిలీజ్ చేసినాం. మా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాలో ఏ విధంగా చేసిన స్కూల్స్ ఆ విధంగా చేయాలనే లక్ష్యంతో పేదవాడు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్కి వెళ్లకుండా అన్ని facilities including toilets, bathrooms, benches, paintings like modern schools లాగా చేయాలని అలాంటి కార్యక్రమంతో పాటు రీజనల్ రింగ్ రోడ్ ఒకటి ముప్పై వేల కోట్లతో నా డిపార్ట్మెంట్ సంబంధించి ఆ రోజు ఓఆర్ఆర్ రాజశేఖర రెడ్డి గారు నిర్మిస్తే ఈరోజు సూపర్ గేమ్ చేంజర్గా తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చే త్రిబుల్ ఆర్ రోడ్ కూడా ఆగస్టులో వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరికీ మరొకసారి వారి టీం వంశీరెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు, నవీన్ గారికి, ఇంకా వాళ్ళ టీం అందరికీ టీవీ నైన్ ద్వారా తెలంగాణలో ఉన్న అందరికీ కూడా ఇక్కడ జరిగే ప్రోగ్రాంను వీక్షించండి. అలాగే నాతో పాటు యువ ఎమ్మెల్యే, హైలీ ఎడ్యుకేటెడ్, గతంలో యుఎస్, అమెరికాలో, లండన్లో చదువుకుని జాబ్ చేసుకున్న అనిరుధ్ రెడ్డి గారు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి రావడం, ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ కూడా రేపు వస్తున్నారు. ఎనీవే thanks to మొన్న మల్లన్న, ఎందుకంటే ఎన్ఆర్ఐలకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇలాంటి కన్ ఇలాంటిది అసోసియేషన్ ఏర్పాటు చేయడం తక్కువ టైంలో వితౌట్ ఎనీ పబ్లిసిటీ, గ్రూప్స్ లేవు, ఏం లేవు, అందరూ వాలంటరీగా వర్క్ చేస్తున్నారు. మీరే చూస్తున్నారు ఎంత మంచి అరేంజ్మెంట్ చేసిండ్రు.
ఎన్ఆర్ఐలు తెలంగాణని, తెలంగాణతో పాటు దేశం, భారతదేశం ఈరోజు ఇంత ముందుకు పోయిందంటే ఎన్ఆర్ఐల సపోర్టుతో పాటు మీరు ఇక్కడ ఇక్కడి నుంచి వచ్చి అక్కడ కంపెనీలు పెట్టడం, ఇక్కడ తెలుగువారు ఎంతోమంది సత్యానాదెళ్ళ వాళ్ళు ఇక్కడ కొన్ని మంచి కంపెనీలుగా సీఈఓలు ఉండడం, తెలుగుతో పాటు ఇండియన్ల పాత్ర ఎంతో ఉంది. ఎన్ఆర్ఐల పాత్ర భారతదేశ అభివృద్ధిలో చాలా ఉన్నది. Wish you all the best to the N R Is and with good health with all family మెంబర్స్కి మీరంతా బాగా జరగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.